అనంతపురంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆర్డీటీ సంస్థ, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ, తాడిపత్రిలో శాంతి భద్రతలపై మాట్లాడారు. ఆర్డీటీ సంస్థ కులం, మతం, రాజకీయాలకు అతీతంగా విద్య, వైద్యం, క్రీడలు వంటి రంగాల్లో సేవలు అందిస్తోందని అనంత వెంకటరామిరెడ్డి కొనియాడారు. అనంతపురం జిల్లాలో ఈ సంస్థ సేవలు ఎనలేనివని, బత్తలపల్లిలో ఉన్న ఆర్డీటీ ఆసుపత్రిలో ఏటా 8.5 లక్షల మందికి వైద్య సేవలు అందుతున్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆర్డీటీకి ఫారిన్ కంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ రెవెన్యూవల్ను చేయడంతో నిర్లక్ష్యం వహిస్తోందని, దీంతో సంస్థ మూసివేతకు దశకు చేరుకుందని ఆరోపిస్తున్నారు. సెప్టెంబర్ నెలలోగా రెవెన్యూవల్ కాకపోతే ఆర్డీటీ మూతపడే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై సీఎం చంద్రబాబుకు తాను లేఖ రాసిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చర్చించినా ఫలితం లేదని తెలిపారు. గత ఎన్నికల సమయంలో నారా లోకేష్ ఆర్డీటీకి సహాయం చేస్తామని హామీ ఇచ్చినా అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టించుకోలేదని విమర్శిస్తున్నారు.
వెనుకబడిన జిల్లా మరియు వర్షపాతం కూడా తక్కువ ఉన్న జిల్లాలలో కూడా పెద్ద ఎత్తున కూడా ముఖ్యంగా వైద్యము, విద్య, అలాగే క్రీడా రంగాలలో కూడా అనేక రకాల కూడా చేసేసి ఈ జిల్లాను కూడా పేదరికాన్ని తీయడానికి, వారిని కూడా విద్యావంతులు చేసి అందరూ కూడా ఆరోగ్యంగా చేయడానికి, అంటే ప్రభుత్వానికి సమాంతరంగా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు సమాంతరంగా కూడా ఇక్కడ అనేక రంగాల్లో కూడా సేవలు చేస్తున్న సంస్థ ఈరోజు ఉనికినే కోల్పోయే పరిస్థితి కూడా ప్రభుత్వం తీరుతో కూడా వచ్చింది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో ఒక మతాన్ని అడ్డం పెట్టుకోను, లేకపోతే మతభూచి అనేది కూడా చూపి ఈ దేశం నుంచే ఆర్డిటి సంస్థకు కూడా సేవలు అందించలేని విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క విధానం ఉంది. దీనికోసమే కూడా ఎంతోమంది కూడా మన ప్రజలు, జిల్లా ప్రజలు, అలాగే అందరు కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రజలు కూడా ఎంతో కూడా ఆందోళన కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికే కూడా వారందరూ కూడా భయాందోళనకు కూడా లోనే కూడా ఉంది. ఎందుకంటే ఈ జిల్లాలో సామాజిక వర్గాలకు కూడా అంతా సేవ చేసేదే కాకుండా వారిని గుర్తించి వారి పిల్లలు ఈరోజు కూడా బాగా కూడా చదువుకున్నారంటే, చాలా ముందుకు పోయారంటే కూడా ప్రభుత్వంతో పాటు కూడా ఈ